ఇప్పుడు మేము వచ్చి మేము ఉన్నటువంటి రెసిడెన్సీ నుంచి సుఖంవిత్ ఏరియా నుంచి the grand palace ఏరియాకి వెళ్ళడం జరుగుతుంది. అది అక్కడ ఈ ఏరియాలోనే పెద్ద బుద్ధిస్ట్ టెంపుల్, గోల్డ్ బుద్ధిస్ట్ కూడా ఉంటుంది అక్కడ. అయితే ఈ బ్యాంకాక్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే క్యాబ్ అనేది మనం వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా గ్రాబ్ కంటే కూడా బోల్ట్ is best option. అంటే చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది, గ్రాబ్ కంటే కూడా చాలా తగ్గుతుంది, బాగుంటుంది. ఇంకా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయొచ్చు, కానీ 3 మెంబర్స్ ఉన్నాం కాబట్టి మళ్ళీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేసరికి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి వాకింగ్ చేసుకోవడం ఇవన్నీ కొంచెం ఎందుకు అని చెప్పి టైం వేస్ట్ అవ్వకూడదని చెప్పి the best option తీసుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా బ్యాంకాక్లో ఉన్నటువంటి the grand palace. అంటే మనకి ఇక్కడ బుద్ధిస్ట్ టెంపుల్ మాట. ఇది గోల్డెన్ బుద్ధ ఉంటాడు ఇక్కడ. ఇదంతా కూడా ఆ ఏరియా. ఇప్పుడు బ్యాంకాక్లో ఉన్నటువంటి the grand palace ఏరియాలో నడుచుకుంటూ వెళ్తున్నాం లోపలికి.
ఎందుకని నో ఎంట్రీ అంట, ఎంట్రీ లేదు.
చూసారు కదా, థాయ్ పీపుల్స్ అన్ని దేశాల నుంచి కూడా కనిపిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా గ్రాండ్ ప్యాలెస్ లోపల టెంపుల్ ఏరియా అన్నమాట. ఇదంతా కూడా బుద్ధుడు బంగారంతో చేసినటువంటి బుద్ధుడు టెంపుల్ ఉండే ఏరియా. కొన్ని వేలల్లో వస్తున్నారు టూరిస్టులు ఇక్కడికి. ఆ కంట్రీ ఏ కంట్రీ అయినా సరే, ఎనీ కంట్రీ మొత్తం అంతా కూడా. చాలా బాగా ఉంది ప్లేస్ అంతా చూడడానికి. అంటే బుద్ధుడికి సంబంధించి 100 మంది జనాభాలో 90 మంది ఖచ్చితంగా బుద్ధిజం తీసుకోవాలంట. కనీసం ఒక 1 ఇయర్ అయినా 6 మంత్స్ అయినా ప్రతి ఒక్కరు కూడా మగపిల్లలు తీసుకొని ఆ తర్వాత వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేయొచ్చు. ఇక్కడ ఉండే సిస్టమ్ అది. 98% కూడా ఇక్కడ అంతా కూడా బౌద్ధ మతం సంబంధించిన వాళ్ళే ఉంటారు థాయిలాండ్ మొత్తం కూడా. ఇది మేము అబ్జర్వ్ చేసింది, మేము తెలుసుకుంది ఈ ఏరియాలో. చూడండి మొత్తం అందరినీ కూడా మీకు చూపించడానికే ఈ ప్రయత్నం. ఇక్కడ వెళ్ళేటువంటి ట్రాన్స్పోర్టేషన్ చూడండి, కార్లు కానీ అంతా కూడా చాలా కొత్తగా వెరైటీగా ఉండుంటాయి. మన ఇండియాలో చూసుంటాం కదా. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే రకరకాల కార్లు, మనం ఎప్పుడు చూడనివి రకరకాల కార్లు, వెరైటీ బస్సెస్. ఇది వచ్చి చూడండి ఎలా ఉంటుందో. ఫేమస్ బ్యాంకాక్ ట్రాన్స్పోర్ట్లో టుక్ టుక్ ఒకటి, టుక్ టుక్ ఆటో వెళ్తుంది చూస్తున్నారా. చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ అని కూడా ఈ టైప్లో ఉంటాయన్నమాట వెరైటీగా. ఆయనేమో ఇక్కడ రాజుగారు అన్నమాట ఈయన.
ఇది చూడండి, మనకి నానో కార్ టైప్లో ఉంది కానీ నానో కార్ కాదు, ఇది పెద్దగా ఉంది. ఇంకా నిజంగా కార్లు చూడడానికి అయితే మాత్రం నాకు తెలిసి Bangkok is the best place. ఇప్పుడు చూడండి, ఇది ఒక బస్సు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సు ఇది. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే లేడీస్ నడుపుతున్నారు. తర్వాత వచ్చి ఏంటంటే ఇక్కడ కిందే రెస్టారెంట్ ఉంటుంది, పైన అంతా కూడా సిట్టింగ్ ఉంటుంది, కింద ఒక రెస్టారెంట్లా ఉంటుంది అన్నమాట బస్సులోనే. చూసారు కదా, ఇక్కడ ఎనర్జీ డ్రింక్ మాట, అది ఫేమస్ ఎనర్జీ డ్రింక్ అది. ఇక్కడ నేను మీ ఓంకార్ బ్యాంకాక్ వీధుల్లో ఉన్నమాట. అలా మొత్తం గ్రాండ్ ప్యాలెస్ మొత్తం తిరిగాము నేను మా ఫ్రెండ్స్ అంతా కూడా. ఇక్కడితో గ్రాండ్ ప్యాలెస్ వీడియో ఎండ్ చేస్తున్నాము. నెక్స్ట్ సాయ్ ఐకానిక్ మాల్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడే గ్రాండ్ ప్యాలెస్ కూడా చూసి కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మోస్ట్ విజిటింగ్ ప్లేస్ అయినటువంటి ఐకాన్ సామ్ మాల్, షాపింగ్ మాల్ చాలా పెద్దది. అది చూడడానికి ఇక్కడ టొయోటా ఫార్చ్యూన్ కార్ని బుక్ చేసుకోవడం జరిగింది బోల్ట్ ద్వారా. దాంట్లో ఇప్పుడు మేము వెళ్తున్నాము ఆ మాల్కి.
యాక్చువల్లీ ఇది 7 సీటర్ అనమాట. 4 సీట్లు మా బావ కూర్చున్నాడు. అంత పైకి వెళ్ళిపోవడం.
ปุ๊บเนี่ยนี่เลยค่ะ ซื้อ 1 ฟรี 1 นะคะ ใครสนใจแวะมาซื้อกันได้ ถ้าหากเป็นกางเกงชั้นในชายทรงสามเหลี่ยม ถ้าหากเป็นของคุณผู้หญิง
వేలం పాడుకోవచ్చు అనమాట. డ్రెస్సెస్ వాళ్ళు దాని ఫ్యూచర్స్ ఏంటి అనేవి చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దాన్ని బై చేయొచ్చు అనమాట మనం ఎవరికైనా నాకు కావాలి అంటే.
మేము మా ఫ్రెండ్స్ అంతా కలిసి సాయ్ ఐకానిక్ మాల్లో మొత్తం తిరగడం జరిగింది. అక్కడ జరిగే వేలంపాట, మొత్తం షాపింగు, తర్వాత వచ్చి అక్కడ ట్రెడిషన్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. అది కూడా మనం చూడొచ్చు నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు వస్తుంది. ఇదంతా కూడా థాయ్ ట్రెడిషన్ డ్యాన్స్.
ఐకానిజం మాల్ మొత్తం తిరిగేసాము. చక్కగా కొన్ని ఫొటోస్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ మా రూమ్కి వెళ్ళిపోయాము. నైట్ అలా మొత్తం బ్యాంకాక్లో కొన్ని కొన్ని ప్లేసెస్ తిరిగాము. ఇక్కడితో డే 2 ఎండ్ చేస్తున్నాము. చాలా బాగా గడిచింది, చాలా సంతోషంగా అనిపించింది, ఫుల్ ఎంజాయ్ చేసాము. Day 2 complete.